Jantar Mantar में ड्रामा चल रहा है।
దేశానికే మార్గదర్శకత్వంగా ఉండే విధంగా కులగణన జరిగి లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను నియమించి
ఈ రాష్ట్రంలోని bc ప్రజలను క్షమాపణ అడుగు revanth reddy గారు అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాజ్యాంగం ఎప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్లకు ఒప్పుకోదు. ఆ విషయం మీకు తెలుసు.
నాది బాధ్యత, దీని మీద డిబేట్ కు నేను రెడీ అంటే ఎక్కడికి రావనో చెప్పు, నేను ఒక్కరిని వస్తా, నీ సర్వే తప్పని నిరూపిస్తా.
మాది బీసీల పక్షపాత పార్టీ. మేము బీసీల కోసమే పనిచేస్తున్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాం. మేము కులగణన చేసినాం. దేశమంతటా కూడా కులగణన చేయాలి. దేశమంతటా కూడా మేము వస్తే కులగణన చేస్తాం. మేము Telangana లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాం. మాకు అది చూసి ఇక్కడ ఓటేయరు. ఇవన్నీ ఎవరోగా చెప్పుకుంటున్నది congress పార్టీ. బీహార్ ఎలక్షన్లో Telangana లో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాము అని చెప్పేసి అక్కడ పత్రికా ప్రకటనలు ఇచ్చుకొని మరీ ఓట్లు అడిగారు. కానీ ఇప్పుడు Telangana లో ఏం జరుగుతుంది? నిజంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే పరిస్థితి ఉందా? అసలు ఇవ్వాలనే చిత్తశుద్ధి congress పార్టీకి కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి కానీ ఉందా? ఇట్లాంటి అంశాలన్నీ వాటి వీడియోలో చర్చిద్దాం మనం. నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to P V news. Congress party అధికారంలోకి రాకముందు కామారెడ్డిలో ఒక సభ పెట్టి bc డిక్లరేషన్ అని చెప్పేసి ఒక పెద్ద సభ పెట్టి బీసీలకు ఒక పెద్ద లిస్టు, చాంతడంత లిస్టు ప్రకటించింది. అందులో కీలకంగా ఉన్నది నలభై రెండు శాతం రిజర్వేషన్. విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, రాజకీయ అవకాశాలు అన్నిటిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి వాళ్ళ ఆ రోజు ఎలక్షన్కి ముందు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లకి ముందు ప్రకటించారు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టారు. congress పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ bc డిక్లరేషన్ ఉంటుంది, కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి అందులో ఈ అంశాలన్నీ పొందుపరిచిర్రు. అందులో కీలకమైందే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్. సో ఇప్పటికి అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది. రెండేళ్ల వరకు ఒక ఏడాది వరకు దాన్ని కాలయాపన చేసి ఆ తర్వాత కులగణన చేస్తామని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకొచ్చి కులగణన అని చెప్పేసి చేసారు. సో అది కూడా దానిలో కూడా చాలా అనుమానాలు కలిగినాయి. దాని మీద కూడా చాలా అనుమానాలు వ్యక్తం చేసారు అందరు. ఎందుకంటే అందులో ఎక్కడ కూడా లెక్కల్ని కరిగా సరిగా వీళ్ళు చెప్పలేదు. కులాల జనాభా అనేది కొన్ని తగ్గినాయి, కొన్ని పెరిగినాయి, ఇది కరెక్ట్గా లేదు అని చెప్పి దాని మీద కూడా చాలా ఏమంటారు ఆరోపణలు వచ్చినాయి. చాలా మంది అందులో పాల్గొనలేదు. గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గవర్నమెంట్ ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిందో దానికి ఇప్పటికీ లెక్క ప్రకారం అయితే జనాభా పెరగాలి, అన్ని కులాల జనాభా పెరగాలి. కానీ ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి దాంట్లో జనాభా అంతా తగ్గుకుంటూ పోయింది. కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాల జనాభా పెరిగి మిగతా జనాభా అంతా దట్టు బీసీలు, ఎస్సీ, ఎస్టీల జనాభాలు తగ్గినట్టుగా చూపించారు. సో దీని మీద చాలా ఆరోపణలు వచ్చినాయి.
మీరు చేసింది పక్కా సమాచారం అయితే, పక్కా సేకరించిన లెక్కలే అయితే ముఖ్యమంత్రి గారు ఆ సర్వేకు మీరు బాధ్యత వహిస్తారా? నాది బాధ్యత, దీని మీద డిబేట్కు నేను రెడీ అంటే ఎక్కడికి రావనో చెప్పు, నేను ఒక్కరిని వస్తా, నీ సర్వే తప్పని నిరూపిస్తా.
ఇవే కాదు, ఆఖరికి రెడ్ల జనాభా పెంచి చూపెట్టారు వీళ్ళు. కానీ రెడ్లు కూడా దీని మీద ఆవేదనతో ఉన్నారు. మా లెక్క పెరగాల్సినంత పెరగలేదు, మేము జనాభా ఏ స్థాయిలో పెరిగినామో ఆ స్థాయిలో వీళ్ళు ఇందులో లెక్కలు పెరగలేదు, అంటే ఇందులో కూడా మాకు అన్యాయం జరిగిందని అటు రెడ్లు కూడా అది చేస్తా ఉన్నారు.
అన్ని కులాలు కూడా మా జనాభా తక్కువ చూపించారు అనేసి మాది కూడా భావనే ఉంది. హైదరాబాద్ నగరంలో మా మా సర్వేలో కూడా చాలా ప్రాంతాల్లో మా వాళ్ళ సర్వేలనే పాల్గొనలేదు. హైదరాబాద్ నగరంలో ఎక్కువ మంది రెడ్లు ఉండేది, ఓసీలు ఉండేది హైదరాబాద్ నగరంలో. హైదరాబాద్ నగరంలో చాలా మంది పార్టిసిపేషన్ చేయలేదు, మేము స్వయంగా మేము పరిశీలించినాం. కాబట్టి మాది కూడా తక్కువ ఉందనేసి మేము కూడా మేము నిజాం లెక్కలు ఉన్నాయి మా దగ్గర. తర్వాత ఇంకో భారత ప్రభుత్వం నైన్టీన్ లెవెన్లో ఏదో ఆ టైంలో తీసిన లెక్కలు కూడా ఉన్నాయి. ఏ రకంగా పోల్చినా మా జనాభా కూడా తక్కువనే ఉంది. కాబట్టి ఈ కులగణన అనేది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కూడా రెండు వేల ఇరవైలో చేస్తారు కదా, అప్పుడు దీన్ని దాన్ని కంపారిజన్ చేసుకుంటే ఎక్కడ తప్పులు జరిగిందో తెలిసిపోతాయి.
సో ఇదంతా తతంగం నడుస్తూ ఉంది. దీని మీద ఆల్ ఆఫ్ సడన్గా మేము పంచాయతీ ఎలక్షన్లు పెడతామని చెప్పేసి ఒక జీవో నెంబర్ నైన్ అని చెప్పి ఒక జీవో ఇచ్చేసి మేము ఎలక్షన్ నిర్వహిస్తాం నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి అని చెప్పి పంచాయతీ ఎలక్షన్లకు అని పోయారు. కానీ దీని మీద మళ్ళీ ఇష్యూ హైకోర్టుకు పోయింది. హైకోర్టుకు పోతే అక్కడ ఏం చెప్పారు, మీరు ఎట్లా ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతుందో ఆ ఫిఫ్టీ పర్సెంట్ కండిషన్ని మీరు ఎట్లా అది చేస్తారని చెప్పేసి సుప్రీంకోర్టు గవర్నమెంట్కి, అడ్వకేట్ జనరల్కి, ఆ రోజు ఎవరైతే ప్రభుత్వం తరఫున వాదించారో అందరికి గట్టిగా అరుచుకొని వదిలిపెట్టింది. ఎట్లా మీరు ఈ supreme court judgement fifty percent దాటొద్దు అని చెప్పిందో దాన్ని ఎట్లా దాటుతారు మీరు అని చెప్పి అక్కడ ఆ హైకోర్టు గట్టిగా అరుచుకొని పంపించింది. సో వెంటనే మళ్ళీ ఆ షెడ్యూల్ రద్దు చేసుకున్నారు, లోకల్ బాడీ ఎలక్షన్ల షెడ్యూల్, ఈ జీవోను కూడా వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ అప్పటి వరకు వీళ్ళు ఏం చెప్పారు, మేము నలభై రెండు శాతం కట్టుబడి ఉన్నాము, మేము చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం, ప్రతిపక్షాలు వాళ్ళు వీళ్ళు అడ్డుకుంటా ఉన్నారని చెప్పుకుంటూ వచ్చారు.
जंतर मंतर में ड्रामा चल रहा है। भाई हम ड्रामा कर रहे हैं, बीआरएस बीजेपी वाले खुदकुशी कर ले लेके जंतर मंतर में धरना कर दे के अगर रिजर्वेशन दिलाया तो शहीद बनेगा। एक बड़ा मॉन्यूमेंट कुछ बनाएंगे Telangana में ओबीसी के लिए, जो शहीद हुआ बीजेपी बीआरएस वाले को।
కానీ వాస్తవం ఏంటి అంటే ఆ రిజర్వేషన్లను అడ్డుకోవడానికి కేసు వేసిన వ్యక్తి గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా కేసు వేసిండు రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రయత్నించినప్పుడు. అప్పుడు ఆయన revanth reddy పక్కన ఉన్నాడు, ఆ కేసు వేసిన వ్యక్తి revanth రెడ్డికి బంధువు కూడా. సో మళ్ళీ ఇప్పుడు కూడా అదే వ్యక్తి కేసు వేసాడు. ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో మరి ఇది డ్రామానా లేకపోతే రిజర్వేషన్లు అడ్డుకో ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం, అడ్డుకోవడానికి వీళ్ళు కేసులు వేయడం ఇదంతా అనేది ఇక బీసీలు అర్థం చేసుకోవాలి. సో ఈ డ్రామా అంతా నడిచింది, అయిపోయింది, పక్కకు పెట్టేసిర్రు. ఏది ఏమైనా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాళ్ళు పట్టు మీద ఉన్నారు.
केंद्र सरकार को हम हम ये गिनती करना चाहता है कि आप हमारे एक्सपीरियंस से आप कुछ सीखने के लिए कोशिश करो। एक एक्सपर्ट कमेटी को आप यहाँ भेज दो, हमारे पूरा सरकार के सिस्टम पूरा खड़ा होकर केंद्र सरकार को मदद करने के लिए हम राजी है।
సో ఇందులో ఇంకేం డ్రామా నడుస్తుంది అంటే రిజర్వేషన్ల విషయంలో ఎప్పుడూ ఒక క్లారిటీకి రాని, ఇస్తాము అని చెప్పాల్సింది ఎవరు, మేము ఇస్తాము అని చెప్పి నిర్ణయం తీసుకొని ఇవ్వాల్సింది ఎవరు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, రాజ్యాంగ సవరణ చేయాల్సింది, దానికి ప్రయత్నం చేయాల్సింది congress పార్టీ. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా వాళ్ళిద్దరితోటే కలిసి ధర్నాలు చేస్తూ ఉన్నారు రిజర్వేషన్ల కోసం. మరి వీళ్ళంతా కలిసి ఎవరి మీద ధర్నా చేస్తారు, అది కూడా ఒక అర్థం కాని విషయం.
ఇవాళ మీద పోరాడుతారో వీళ్ళు కూడా అది కూడా అర్థమైతలేదు. ఇవాళ కూడా ఒక ధర్నా చేస్తా ఉన్నారు, అందులో కూడా అన్ని పార్టీలు పాల్గొంటా ఉన్నాయి. అందులో కూడా అన్ని పార్టీలు ఉన్నాయి, congress, బీజేపీ, బీఆర్ఎస్, మిగతా సంఘాలు, కుల సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ ఉన్నాయి. అందులో ఇవ్వాల్సినోడు తీసుకోవాల్సినోడు అందరు అందులోనే ఉన్నారు. మరి వీళ్ళ పోరాటం వల్ల వీళ్ళు అది కూడా అర్థం కాదు.
ఢిల్లీ పెద్దల మెడలుంచడానికి, కేంద్ర ప్రభుత్వంతో ఢిల్లీతోటి తాడో పేడో తేల్చుకోవడానికి, రాజకీయ యుద్ధం చేయడానికి, రాజకీయ పోరాటం చేయడానికి మీకు డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఒకటి నుంచి ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఇవాళ ఎన్నో తారీఖు? పదమూడో తారీఖు. ఇంకా పదిహేడు రోజులు ఉంది. మీరు పదిహేడు రోజులు ఆగితే పదిహేడు రోజులు ఆగితే డిసెంబర్ ఒకటో తేదీ నుంచి పార్లమెంటు వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. మీరు రెండు వందల నలభై మంది ఇండియా కూటమి ఎంపీలు ఉన్నారు. మీ అధిష్టానంలో మీ ఆదినాయకుడు rahul gandhi గారు ఉన్నారు, మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు. వాళ్ళని సమన్వయం చేసుకొని, మీరు వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని ఈ పార్లమెంటు సమావేశాల వేదికగా ఈ పార్లమెంటు సమావేశాల వేదికగా మీరు పార్లమెంటును స్తంభింపజేయండి. నరేంద్ర మోదీ ప్రభుత్వం మీద రాజకీయ యుద్ధం చేయండి. మీరు యుద్ధం చేస్తే ఈ బీసీ సమాజం మీతో కలిసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మీకు కోరుతున్నా. ఎందుకంటే మీరు కనుక కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకుండా, పార్లమెంటును స్తంభింపజేయకుండా రెండు వందల నలభై మంది ఎంపీలను ఇవాళ వేదిక చేసుకొని మీరు పోరాడకపోతే రేపు బీసీ సమాజానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, బీసీలను నమ్మించి గొంతు కోసిన వాళ్ళు అవుతారు. మీ మీ ప్రయత్నం మీరు చేయండి.
సో ఇప్పుడు కొత్తగా జరిగిన అప్డేట్ ఏంది అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు లేవు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వట్లేదు, కేవలం ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ తోటి మాత్రమే పంచాయతీ ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి. అంటే మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి చాలా ఊళ్ళకి అంటే మొత్తం స్టేట్ వైడ్గా బీసీ రిజర్వేషన్లు ప్రకటించారు. ఏ ఏ ఊర్లో ఎంపీటీసీ ఏది, జెడ్పీటీసీ ఏది, ఎవరికి ఏ క్యాస్ట్కి, సర్పంచ్, వార్డు మెంబర్లు అన్ని ప్రకటించారు. సో ఇప్పుడు అవన్నీ రద్దు చేసేసారు హైకోర్టు ఆర్డర్ తర్వాత. ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది, హైకోర్టు మొన్న మళ్ళీ పిలిచి ఏం చెప్పింది, మీరు ఎప్పుడు నిర్వహిస్తారు ఇంకా పంచాయతీ ఎలక్షన్లని మొన్న గట్టిగా అరుచుకుంది. అరుచుకుంటే వీళ్ళు ఏం చెప్పారు, మేము చెప్తాము ఆన్సర్ త్వరలో చెప్తామని చెప్పి ఇరవై నాలుగో తేదీ వరకు టైం ఇచ్చింది వీళ్ళకి. సో వీళ్ళు ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకున్నది గవర్నమెంట్ అంటే కేవలం ఇరవై ఐదు శాతం గతంలో ఏదైతే ఉండేనో పాతది పాత రిజర్వేషన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తోటే ఇప్పుడు ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. ఎల్లుండి పదిహేనవ తారీఖు నాడు కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో దీని మీద ఫైనల్ డెసిషన్ సంతకం పెట్టేస్తారు. నెక్స్ట్ దాన్ని ఇరవై నాలుగో తారీఖు లోపల హైకోర్టులో ఇచ్చేస్తారు. ఎప్పుడు షెడ్యూల్ ఇస్తారనేది కూడా అప్పుడే ప్రకటించేస్తారు.
అంటే దీనివల్ల మనకి ఏం అర్థమవుతా ఉన్నది? నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది రాదు, రావట్లేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది అయితే వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి పెద్ద పెద్ద సభలు పెట్టి చివరకు బీహార్లో ఇతర రాష్ట్రాల్లో కూడా పోయి ఇక్కడి ఈ దీన్ని వాడుకునేది చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని అంటారు చూడండి, అట్లా అమ్ముకున్నారు. లిటరల్ అదే జరిగింది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు Telangana లో మేము కులగణన చేసినాము, Telangana లో మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాము, Telangana లో బీసీల అభ్యున్నతికి మేము పాటుపడుతున్నామని చెప్పేసి ఏవైతే వీళ్ళు కులగణన చేసిన తర్వాత వచ్చిన అన్ని ఎన్నికల్లో అది చెప్పుకొని ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు బీహార్లో కూడా అదే చెప్పుకొని తిరిగారు. పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చుకున్నారు పేపర్లో, మేము Telangana లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం బీసీలకు, సో మేము బీసీలకు కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్న బీసీలు అందరూ మాకు ఓటేయాలని అక్కడ కూడా ప్రచారం చేసుకున్నారు వాళ్ళు.
ఇలా revanth reddy గారి నాయకత్వంలో దేశానికే మార్గదర్శకత్వంగా ఉండే విధంగా కులగణన జరిగి చట్టపరంగా న్యాయపరంగా లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను నియమించి గ్రామ గ్రామాన సమాచారం సేకరించి ఎంపైరికల్ డాటా ప్రామాణికమైనటువంటి సమాచారముతోటి సబ్ కమిటీ వేసుకొని చట్టరీత్యా ప్రజాస్వామ్యరీత్యా శాసనసభలో చర్చ చేసి కేబినెట్ ఆమోదంతో.
కానీ ఇప్పుడు కట్ చేస్తే ఫైనల్గా వచ్చింది ఏంది? ఆ ఎలక్షన్లు అయిపోయినాయి, అదంతా కథ ముగిసిపోయింది. సో ఇప్పుడేం జరుగుతూ ఉన్నది? నో bc reservations, నలభై రెండు శాతం రిజర్వేషన్ లేదు, కొత్త congress గవర్నమెంట్ ఇచ్చింది ఏం లేదు. ఆ నలభై రెండు శాతం వీళ్ళు ఏది ఇస్తామని ఇన్ని రోజులు సినిమా నడిపించారు, అది కూడా ఇప్పుడు రాదు. కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు. సో ఇప్పుడు వీళ్ళు ఏం తిరకాసు పెడతారు? పార్టీలే ఇచ్చుకోవాలి, నలభై రెండు శాతం పార్టీలే బీసీలకు టికెట్లు ఇవ్వాలని ఒక నినాదాన్ని ముంగడికి తీసుకొస్తారు. ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు పార్టీల పరంగా ఇచ్చుకోవాలి, మేము కూడా ఇస్తాం పార్టీ పరంగా అని చెప్తారు. సరే, పార్టీల పరంగా ఇచ్చుకోవడానికి మరి మీరు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టినట్టు, డిక్లరేషన్ అని పెద్ద అదెందుకు చేసినట్టు, ఈ కథ ఎంత ఎందుకు చేసినట్టు? గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి మించి వాళ్ళు రిజర్వేషన్ ఇచ్చారు. సేమ్ ఇదే పార్టీల పరంగానే ఇచ్చి చేసిరు వాళ్ళు. పార్టీ పరంగా ఇచ్చి చాలా మందిని బీసీలని, మహిళలకు కూడా థర్టీ త్రీ పర్సెంట్ పార్లమెంట్లో ఆమోదం పొందినటువంటి బిల్లు అమల్లోకి రాకుండా వీళ్ళు థర్టీ త్రీ పర్సెంట్ ఎబో ఇచ్చి మహిళలను నిలబెట్టారు లోకల్ బాడీలు. అట్లాగే బీసీలకు కూడా అదే స్థాయిలో కానీ వీళ్ళు గత ప్రభుత్వం ప్రాతినిధ్యం కల్పించింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, మేము చట్టబద్ధత కల్పిస్తాం, దానికి ఖచ్చితంగా చట్టపరంగా అందరూ నలభై రెండు శాతం బీసీలకు టికెట్లు ఇవ్వాల్సిందే అని చెప్పి మేము ఒక చట్టం తీసుకొస్తామని వీళ్ళు చెప్పారు. ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది, ఆ నలభై రెండు శాతం అనేది పోయింది, ఎక్కడికో గంగలో కలిసింది, ఆ మూసీ నదిలో ఇంకో దానిలో తీసి పడేసి అయిపోయింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది రాదిగా. ఏదైతే వీళ్ళు చెప్పిన హామీల్లో కొట్టుకపోయినాయి అన్ని సేమ్ ఇది కూడా అందులో కలిసి కొట్టుకొని పోయింది. అంటే కేవలం ఇరవై ఐదు శాతమే పాత రిజర్వేషన్లే, కొత్తగా వీళ్ళు చేస్తున్నది ఏదీ లేదు, రాదు కూడా. ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది, ఇంకా మూడేళ్లలో కూడా అది రాదు. ఎందుకంటే రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప మనకి రిజర్వేషన్లు వచ్చే పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి బీజేపీ రాజ్యాంగ సవరణకు ఒప్పుకోదు.
రిజర్వేషన్లు పెంచడానికి అక్కడ బీజేపీ ఒప్పుకోదు. ఇక్కడనేమో ఆ బీజేపీ నాయకులు రిజర్వేషన్ల పెంపు కోసం అని చెప్పేసి ఇక్కడ బీసీ సంఘాలతో కలిసి ధర్నాలు చేస్తారు.
ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలన్న ఆలోచన మీకుంటే రాజ్యాంగం ఎప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్లకు ఒప్పుకోదు. ఆ విషయం మీకు తెలుసు. ఈ నలభై రెండు శాతం కూడా గందరగోళమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. మీరు ముస్లిం అనే పదం తీసేసి ముస్లింలకు సంబంధం లేనటువంటి రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నామనే విధంగా మీరు స్పష్టంగా చెప్పాలని మేము రాష్ట్ర శాసనసభలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. చట్టంలో సవరణ చేయబోతా ఉన్నారా, లేదా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు మీరు ఇంకేమైనా అప్పీల్ చేయబోతా ఉన్నారా? ఏ రకమైనటువంటి ఆలోచనతోని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలనుకుంటున్నారో మీరు ముందు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మరి మీ కామారెడ్డి డిక్లరేషన్లోనే కదా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు సప్లాన్ నిధులు కేటాయిస్తామని అన్నారు.
ఇక్కడ పోరాటం చేయాల్సిన congress పార్టీ కూడా వాళ్ళతో కలిసి ధర్నాలు చేస్తుంది. సో అక్కడ ఇవ్వాల్సిన వాళ్ళు అదే చేస్తారు, ఇక్కడ కొట్లాడాల్సిన వాళ్ళు కూడా అందరు కలిసి ఒకటే పోయి ధర్నాలు కూర్చుంటారు. మరి వీళ్ళ పోరాటం ఇది అంతేదో అర్థం కాదు. Telangana లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు రావు, అందరు మర్చిపోవాలి, బీసీలు అందరూ కూడా మర్చిపోవాలి. ఇప్పటివరకు ఏదైతే congress పార్టీ ఆ నలభై రెండు శాతం జీవో ఇయ్యంగానే అందరు సంతోషపడ్డారు. చాలా మంది బీసీలు పాలాభిషేకాలు చేసారు, revanth reddy ఫోటోలకు పాలాభిషేకాలు చేసారు బీసీ సంఘాల నాయకులు, బీసీలు అందరు కూడా. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాదు, ఈ మిగిలిన మూడేళ్ళలో కూడా రాదు. కేవలం ఆ ఇరవై ఐదు శాతంతోనే ఇప్పుడు ఎలక్షన్లు పెట్టేస్తారు. ఇంకా ఇంకే ఇంకేం మార్పులు చేస్తారో తెలియదు. ఇక చేసి ఆ ఎలక్షన్ పెట్టేస్తారు, దాంతోనే సరిపెడతారు. ఇక మేనిఫెస్టోలో చెప్పింది పోయింది, బీసీ డిక్లరేషన్ పోయింది, అన్నీ పోయినాయి. కేవలం ఇతర రాష్ట్రాల్లో చూపించుకోవడానికి, ఇతర రాష్ట్రాల్లో ఓట్లు అడగడానికి, పబ్లిసిటీ చేసుకోవడానికి మాత్రమే బీసీలు పనికొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి బీసీలను ఎరగా వేసి మిగతా రాష్ట్రాల్లో ఓట్లు కొందామని చూసారు వీళ్ళు. కానీ అక్కడ కూడా దెబ్బ పడ్డది. ఇప్పుడు బీహార్లో కూడా దాదాపు దెబ్బ పడుతుందని ఎగ్జిట్ పోల్స్ చెప్తా ఉన్నాయి. సో ఇక్కడ ఏదో బీసీలను తల మీద ఎత్తుకున్నట్టు ఏదో మెహర్బానీ చేసినట్టుగా కలరింగ్ ఇచ్చారు. కానీ ఇక్కడ కూడా ఏం చేసింది లేదు. ఇప్పుడు అది కూడా అయిపోయింది. సో Telangana లో నలభై రెండు శాతం రిజర్వేషన్ లేదు. పాత రిజర్వేషన్లు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బీసీలకు రిజర్వేషన్ ఉంటుంది. వార్డ్ మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ కూడా ఇరవై ఐదు శాతంతో జరుగుతాయి. సో ఊళ్ళలో అందరు పాపం రిజర్వేషన్ ఎక్కువ వస్తుంది కదా, మేము పోటీ చేస్తాం, మాకు వస్తుంది పదవి అని చెప్పి, అవకాశం మాకు వస్తుంది, మా కులానికే వస్తుంది, నేను పోటీ చేస్తాను అని పాపం చాలామంది ఉవ్విళ్ళు ఊరుతూ ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే బీసీల కోటా పెరుగుతుంది కదా, మ్యాక్సిమం ఓసీలు ఉంటారు. సో అట్లాంటి టైంలో కోటా పెరిగినప్పుడు మాకు అవకాశం వస్తుందని చాలామంది ఉవ్విళ్ళూరి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళందరూ జర డబ్బులు అడగులో ఖర్చు చేయడం ఆపురు, ఎందుకంటే మీకు అవకాశం రాదు. అట్టిగా డబ్బులు వేస్ట్ చేసుకొని మళ్ళీ అప్పుల పాలై ఆల్రెడీ సర్పంచులు గతంలో ఏం జరిగిందో మళ్ళీ మీ పరిస్థితి, మీరు సర్పంచులు కాకముందే ఆగమవుతారు. సో బీసీలు కొంచెం జాగ్రత్తగా ఉండరు, ఉట్టిగా ఆగమై డబ్బులు ఖర్చు చేసుకోకు. వీళ్ళు ఏదో ఆశ చూపి ఇంకేదో అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకిచ్చినట్టు చేసిర్రు. అంతకు మించి బీసీలకు వీళ్ళు కానీ ఎవరు కానీ చేసేది ఏం లేదు. అక్కడ బీజేపీ ఒప్పుకోదు, ఇక్కడ వీళ్ళు చిత్తశుద్ధితో కొట్లాడరు. ఇక్కడ మాత్రం కలరింగ్ కోసం అందరు కలిసి డ్రామాలు చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా పిచ్చోళ్ళ ఏది బీసీలను తప్ప ఇంకొకటి కానే కాదు.